ఈరోజు ప్రపంచమంతా కూడా యాంత్రికమైన ప్రపంచం, మరి రెడీమేడ్ ప్రపంచంలో గత అరవై సంవత్సరాలుగా మద్దికుంట్ల నాగయ్య గారు పర్యావరణాన్ని పరిరక్షించాలని, అదేవిధంగా మరి కుల వృత్తిని దైవంగా భావిస్తూ మట్టి వినాయకుడి విగ్రహాలు తయారు చేస్తూ ఈరోజు దాచేపల్లి నగర పంచాయతీ అందరికీ మరి అందజేస్తున్నారు. ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా మట్టి వినాయకుడిని వాడి పర్యావరణ పరిరక్షణకి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు భారతదేశం మొత్తం కూడా వినాయకుడి విగ్రహాలు మరి ఫ్యాక్ట్ ఆఫ్ ఫ్యాక్ట్స్తో తయారు చేసిన విగ్రహాలు వచ్చాయి. పెద్ద విగ్రహాల దగ్గర నుంచి ఇంట్లో పూజించే విగ్రహాలు కూడా ఫ్యాక్ట్ ఆఫ్ ఫ్యాక్ట్స్ విగ్రహాలు తయారైపోయి పర్యావరణ తీవ్ర హాని కలిగిస్తున్న నేపథ్యంలో మన నేను ఇప్పుడు కూడా వ్యాపార దృక్పథంతో కాకుండా పర్యావరణం పరిరక్షించాలని చెప్పి అని మట్టి మట్టి వినాయకుడిని అరవై సంవత్సరాలు తయారు చేస్తూ మరి ఆయన అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ తయారు చేస్తున్నందుకు ఆయనకు హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం.